ఆమేన్, హల్లెలూయా. మరి సమయంలో పరిశుద్ధ గ్రంథం అందరూ తెరుద్దాం. యోహాను సువార్త పన్నెండో అధ్యాయము నలభై ఆరో వచనాన్ని దయచేసి అందరం కలిసి చదువుదాం. నా యందు విశ్వాసం ఉంచు ప్రతివాడు చీకటిలో నిలిచి ఉండుకుండునట్లు నేను ఈ లోకమునకు వెలుగుగా వచ్చి ఉన్నాను. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. మరి ప్రియ సహోదరి సహోదరులారా, మనము కొన్ని మాటలను ఇక్కడ గమనిస్తూ ఉన్నాం. ఈ రోజున దేవుడు మనతో మాట్లాడుతున్న మాటలు గమనిస్తే, నా యందు విశ్వాసం ఉంచువాడు చీకట్లో నిలిచి ఉండుకుంటున్నట్లు నేను ఈ లోకమునకు వెలుగుగా వచ్చి ఉన్నానని లేఖనాలు సెలవిస్తా ఉన్నాయి. దేవుడు ఈ లోకానికి వెలుగు వలె వచ్చాడు. చీకటిని పారుదోలడానికి నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వెలుగు వలె వచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన లోక రక్షకుడిగా వచ్చాడు. సర్వసాధారణంగా ఈరోజు ఈ ప్రపంచమంతా కూడా మరి చీకటి, అంధత్వం, పాపములో మరి మునిగి తేలిపోతూ ఉంది కదండి. ఈరోజున నేను కూడా ఒకప్పుడు మరి చీకట్లో బ్రతికిన వాడినే, ఒకప్పుడు నేను కూడా మరి పాపములో బ్రతికిన వాడినే, దిక్కుతోచని స్థితిలో తిరిగిన వాణ్ణి, చెడ్డ స్నేహాలు, చెడ్డ అలవాట్లతో ఎన్నో రకాలుగా ఈ లోకంలో చేయని తప్పు అంటూ లేదండి. ప్రతి తప్పు చేస్తూ వచ్చా, లోకంలో పడిపోతూ వచ్చాను. నిజంగా చీకటిలో నా జీవితము ఆరిపోతుంది అనుకున్నా నేనైతే. ఎన్నోసార్లు నాకు యాక్సిడెంట్లు జరిగాయి, బైక్ యాక్సిడెంట్లు. నేను రేసింగ్ చేస్తుండేవాడిని. ఎన్నోసార్లు నాకు యాక్సిడెంట్ జరిగాయి. ఎన్నోసార్లు చచ్చిపోవాల్సినటువంటి వాడిని, కోమాకు పోవాల్సినటువంటి వాడిని. చదువుతున్నప్పుడు ఒక ముసలావిడని గుద్దేశాను. అయితే ఆమె ప్రాణాయప స్థితిలో నుంచి దేవుడు ఆమెను కాపాడాడు, నన్ను కూడా కాపాడాడు. నిజంగా నేను దేవునికి ఎంత రుణస్తుందంటే, ఆయన ఎంత మంచి కార్యాలు నా జీవితంలో చేశాడంటే అంత మంచి కార్యాలు చేశాడు ఆయన. ఒకప్పుడు నిజంగా నేను చీకట్లో బ్రతికిన వాడిని, ఒకప్పుడు నేను నిజంగా అంధత్వంలో బతికిన వాడిని, ఒకప్పుడు నేను నిజంగా ఈ లోకంలో వ్యసనాలకు బానిసైనటువంటి వాడిని. చీకట్లో నా బ్రతుకుని నా యేసయ్య వెలుగులోకి నడిపించినాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నేను వేసుకున్న ఈ తెల్ల షర్ట్ ఎంత తెల్లగా మెరుస్తుందో, దేవుడు నా హృదయాన్ని కూడా దీనికంటే ఇంకా తెల్లగా మార్చాడు ఆయన. హల్లెలూయా. నిజంగా ఆయన ప్రేమను నేను వెలకట్టలేనండి. అందుకే నా యవ్వన కాలంలో దేవుని సేవను చేయడానికి వచ్చాను. అందుకనే యవ్వన కాలంలో దేవుని సేవ చేయడానికి అడుగు ముందుకేసాను. ఎన్నో కష్టాలు, అవమానాలు నా వారి నన్ను తోసేశారు, నా బంధువులను తోసివేశారు. పడరాని కష్టాలు పడుతూ మరి ఈరోజు ఈ రోజుకి కూడా కష్టాలు పడుతూనే పడుతూనే ఇబ్బంది పడుతూనే మీ కార్యక్రమం అందిస్తూ ఉన్నాం. నిజం చెప్పాలంటే గడిచిన వారంలో మరి కూరగాయలు కొనుక్కోవడానికి కూడా స్తోమత లేనటువంటి పరిస్థితిలో మరి నేనున్నానండి. నేను నా భార్యకి చెప్పాను, దేవుడు చూస్తున్నాడు, నువ్వు దిగులు పడద్దు, ఇంట్లో ఏముంటే అది పెట్టు తిందాము అని చెప్తే, ఒక నెల రెండు నెలల కిందట మేము ఒక వంద రూపాయలకు మామిడికాయ ఊరగాయ కట్టించుకున్నాం. ఆ మామిడికాయ ఊరగాయతోనే ఏడు రోజులు మేము తిన్నామండి. ఎంతో నలిగిపోయినామండి. ఇట్లాంటివి ఎన్నో జరిగినాయి మా జీవితంలో. పెళ్ళి కానప్పుడు కూడా నేను నా కడుపు మార్చుకుంటూ బతికేవాడిని. వంట చేసుకునే చేతగాక, వంట చేసుకునే సామాన్లు కొనలేక, ఇంట్లో తల్లిదండ్రులను అడగలేక ఎంతో వేదన పడుతూ సేవ చేసినట్టు రోజులు ఉన్నాయండి. స్టార్టింగ్లో ఎంతగానో ప్రయాసపడుతూ వచ్చానండి. నేటికి అదే ప్రయాస పడుతున్నానండి. చర్చిలో సిమెంట్ మోస్తాను, ఇసుక మోస్తాను, కడ్డీలు మోస్తాను, వాళ్ళతో పాటు పని చేస్తూ ఉంటాను. ఒక్క కూలి మిగిలిన యేసయ్యా చాలు ప్రభువా, నేనే నీకు కూలివాని తండ్రి, నేను యజమాని కాదు నాయన అని నేను తగ్గించుకొని ప్రభు సన్నిధిలో నిజంగా ఆయన మీద విశ్వాసం ఉంచాను. చీకట్లోనే నా బ్రతుకును ఆయన వెలుగులో నడిపించడానికి ఆశ కలిగినప్పుడు మరి నాకు కూడా ఆశ ఉంది, నేను కూడా వెలుగులో నడవాలని. అందుకే మరి గడిచిన ఐదు సంవత్సరాల నుంచి మరి పరిచర్య నేను నేను పరిగెత్తిస్తూ ఉన్నాను. ప్రతి స్టెప్ ధైర్యంగా అడుగు ముందుకేయడమే. ఇప్పుడు ఈ ఛానల్లో ప్రసంగం చెప్పాలంటే కొన్ని లక్షలు అవుతుందండి. ఎలా చెప్తున్నానో, ఎలా చేస్తున్నానో నిజంగా నాకు కూడా తెలియదండి. దేవుడు ఎంత గొప్పవాడండి, ఎంత గొప్పవాడు, ఎంత ఆశ్చర్యకరుడండి. ఎంతమందిని ఆయన ప్రోత్సహిస్తున్నాడండి, ప్రేరేపిస్తున్నాడు. కళ్యాణ్ బాబుకు నువ్వు చెయ్యి, ఒక రెండు వేలు కొట్టేసేయి, ఒక ఐదు వేలు కొట్టేసేయి. గడిచిన రాత్రి ఒక అమ్మ నాకు ఫోన్ చేసింది, అయ్యా నాకు దేవుడు పదే పదే నాకు నీ స్వరూపం చూపిస్తున్నాడు అయ్యా, కళ్యాణ్ బాబుకు ఒక రెండు వేలు కొట్టు, రెండు వేలు కొట్టు అని చూపిస్తున్నాడు అయ్యా. నేను ఆలోచన చేయకుండానే దేవుడు చూపిస్తున్నాడని మా ఆయనకు చెప్పి, మా ఆయనతో మరి పక్కింటి అతని దగ్గరికి వెళ్ళి అతనితో ఫోన్పే కొట్టించాను అయ్యా, నీకు వచ్చిందా అని అడిగింది. నాకెంత సంతోషం. ఎక్కడో ఉన్న వారికి దేవుడు నా స్వరూపం చూపించి నాకు సహాయం చేయడానికి, నేను తినడానికి కాదు, పరిచర్య చేయడానికే, దేవుని మందిర నిర్మాణం చేయడానికి. నిజంగా చీకట్లో నా బ్రతుకుని ఈరోజు దేవుడు ఇంతమందికి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, ఈరోజు కళ్యాణ్ బాబు అంటే నిజంగా దేశాలు రాష్ట్రాలు కూడా తెలిసిపోయేంత స్థితికి దేవుడు తీసుకెళ్తా ఉన్నాడు రోజు రోజుకి. ఎంత నమ్మకమైన వాడు మన దేవుడు. హల్లెలూయా. ఆయన నిజంగా నమ్మదగిన వాడు. దుష్టత్వము నుండి, దుష్టుల నుండి కాపాడే దేవుడు నా యేసయ్య. లేఖనాలు కూడా సెలవిస్తా ఉంది రెండో తెస్సలోనికల్లో. ఎంత నమ్మకమైన వాడు, నిజంగా ఎంత నమ్మదగిన వాడు, దుష్టత్వము నుండి దుష్టుల నుండి కాపాడే దేవుడు నా యేసయ్య. ఈరోజు నన్ను కాపాడిన వాడు, నన్ను రక్షించిన వాడు, నా పాపము నుంచి విమోచించిన వాడు నిన్ను రక్షించలేడా? చీకట్లను నా బ్రతుకుని వెలుగులోకి మార్చిన వాడు ఈరోజు నీ జీవితాన్ని మార్చలేడా? అయ్యా అమ్మల్లారా, తల్లుల్లారా, చెల్లెల్లారా, తమ్ముళ్ళారా, అన్నల్లారా, ఈరోజు నా యేసయ్య మీ అందరితో మాట్లాడుతున్నాడు. దేవుడు ప్రవచిస్తున్నాడు నా ద్వారా. God is talking with you. దేవుడి క్షణంలో మీతో మాట్లాడుతున్నాడు. వస్తావా యేసయ్య యొద్దకు?
ఇస్తావా యేసయ్యకి నీ మనసు? చేర్చుకుంటావా యేసయ్యను నీ హృదయంలోనికి? అయితే నా దేవుడు నిన్ను వెలుగులోకి నడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. విశ్వాసం కలిగి ఉండండి. నేనైతే ఎన్నోసార్లు ఇంట్లో బియ్యం అయిపోయిన రోజులు ఉన్నాయి, కూరగాయలు అయిపోయిన రోజులు ఉన్నాయి, కరెంటు బిల్లు కట్టలేక కరెంటు కట్ చేయించిన రోజులు ఉన్నాయి, ఉడకలో పనుకున్న రోజులు ఉన్నాయి, వానలో తడిసి ప్రసంగాలు చెప్పిన రోజులు ఉన్నాయి, సౌండ్ సిస్టమ్లన్నీ తడిసిపోయి కాలిపోతే రిపేర్ చేయించుకోవడానికి తిప్పలబడిన రోజులు ఉన్నాయి. ఎంత ప్రయాస. కారు అయితే ఎన్నిసార్లు సువార్త పరిచర్యకు ఆగిపోయి చెడిపోయిందో. ప్రతి దినము నిజంగా దేవుని సహాయం లేకపోతే ఈ పరిచర్య ముందుకు పోదండి. నాదైతే నాకెవ్వరు కూడా నమ్మకంగా ఏదో ప్రతి నెల ఇంత ఇస్తాను వాళ్ళు లేరండి. నేను నిజంగా దేవుని మీద ఆధారపడుతున్నాను. ప్రభువా, ఇదిగో ఈరోజు నేను ప్రసంగం చెప్తున్నాను తండ్రి, నీ బిడ్డలను ఒకవేళ నువ్వు ప్రేరేపిస్తే ప్రేరేపించిన ఆయన, కానీ ప్రభు వాళ్ళందరూ మారాలి తండ్రి, రక్షణ పొందాలి తండ్రి. ఒకవేళ రేపు ప్రసంగం వచ్చినా రాకపోయినా తండ్రి, ఇదే నా లాస్ట్ ప్రసంగం అనుకుంటున్నానండి నేను ప్రతిరోజు కూడా. కానీ దేవుడు ఎంత గొప్పవాడండి. నిజంగా మీలో కొంతమందిని ఆయన వాడుకుంటున్నాడు. కళ్యాణ్ బాబు సత్యమైన వాక్యం ప్రకటిస్తున్నాడని దేవుడు మీకు ప్రేరేపించి మీరు ముందుకు వస్తున్నారంటే ఇది నిజంగా నా శక్తి చేత కాదు, లేదు నాకేదో పెద్ద వాక్య జ్ఞానం ఉందని కాదు, లేదంటే నేనేదో సత్యాలు చెప్తున్నాను కాదు, కానీ నిజంగా నాలో ఉన్నవాడు గొప్పవాడు. నిజంగా దేవుని ప్రేమ వర్ణించలేనిది, దేవుని ప్రేమను వెలకట్టలేనిది, దేవుని ప్రేమకు మాటలు సరిపోవండి. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజున మన దేవుడు ఎంతగానో ఆశ కలిగి అడుగుతున్నాడు, వెలుగులోకి నడుస్తావా, వెలుగులోకి వస్తావా అని. వస్తావా యేసు యొద్దకు? ప్లీజ్ విశ్వాసం కలిగి ఉండండి అమ్మా మీరందరూ కూడా. ఆచారాలతో, పద్ధతులతో, లోకంలో లోక ఆశలు, ఏమి తినుదమా, ఏమి తాగుదమా, ఏం ధరించుకుని కాక క్రీస్తు కోసం కష్టపడండి, క్రీస్తు రాజ్యము కోసం కష్టపడండి. నేను సేవ చేసే ప్రాంతంలో మరి నేను ఎప్పుడు ప్రకటిస్తూనే ఉంటా. రోజు సాయంత్రం ఏడు గంటలకు సభ పెడతా, బయట సౌండ్ సిస్టమ్ పెడతా ఉంటా. సౌండ్ సిస్టంలో పెట్టిన ప్రసంగాలు వింటూ ఉంటారు, నేను మాట్లాడే మాటలు వింటారు. కానీ చర్చికి రావడానికి వాళ్ళకి ఎన్నో ఆచారాలు, సంఘంలో నియమాలు, గ్రామంలో నియమాలు, ఎన్నో ఆటంకాలు ఉన్నాయి. ప్రభు మందిరానికి రాలేని పరిస్థితిలో అక్కడికి పోతే బంధువులు ఏమనుకుంటారో, అన్నలు ఏమనుకుంటారో, తమ్ముళ్ళు ఏమనుకుంటారో అని ఈరోజు నిజంగా దేవుని ప్రేమను చాలామంది కోల్పోతున్నారండి. ఈ రోజున నిజంగా కల్లూరు గ్రామము కంటే ఈ పర్ణశాలకు చుట్టుపక్కల ఉన్న వాళ్ళే వందల మంది కథలు వస్తూ ఉన్నారండి. కడప జిల్లా నుండి, అనంతపురం జిల్లా నుండి, కర్నూలు జిల్లా నుండి, గుంటూరు నుండి, విజయవాడ నుండి, వైజాగ్ నుంచి ఒక కుటుంబము ట్రైన్లో వచ్చారండి. దగ్గర దగ్గర రెండు రోజులు ప్రయాణం చేసి వచ్చారండి. శుక్రవారం, శనివారం, ఆదివారం ఇక్కడే మా దగ్గరే ఉన్నారు. మేమే వారికి అన్ని ఏర్పాటు చేసుకున్నాం. నా కుటుంబం అండి, మీరందరూ నాకు అన్నలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, అక్కలండి మీరు నాకు. మనందరం ఒక కుటుంబం.
మనందరం క్రీస్తుని సంపాదించుకుందాం, క్రీస్తు కోసం పోరాడదాం, సువార్త చెబుదాం, ప్రయాసపడదాం, నశించిపోతున్న వారిని, చీకట్లో ఉన్న వారిని దేవుని వెలుగులోకి నడిపించుదాం. ప్రయాసపడదామా? చేయి చేయి కలుపుతావా? సహకరిస్తావా? పరిచర్య చేస్తావా? రా, నీకు వాకిళ్ళు ఎప్పుడు తెరిచే పెట్టాడు దేవుడు. నువ్వు వస్తే చాలు దీవించబడతావు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని వారులారా, ప్రభు యందు విశ్వాసం ఉంచండి. ఆయన మీకు ఎంత సహాయం చేస్తాడంటే, వాక్యం నాకు ఒక మాట నచ్చిన మాట ఒకటి, సామెతల గ్రంథంలో ఇరవై నాలుగో అధ్యాయం పదహారు వచనంలో ఒక మాట ఉంది. నీతిమంతుడు ఏడు మార్లు పడినను తిరిగి లేచునని వాక్యంలో ఉంది. నేను కూడా ఎన్నోసార్లు పడిపోయా, ఎన్నోసార్లు ఈ లోకంలో పడిపోయా. కానీ దేవుడు నన్ను ఎంత హెచ్చించాడు, ఎంత వాడుకుంటున్నాడు, ఎంత బలము నాకు ఇస్తా ఉన్నాడు, ఎంత శక్తి ఇస్తా ఉన్నాడు. కొన్ని వందల ఫోన్లు వచ్చినా మాట్లాడుతూనే ఉంటా నేను, వాళ్ళ బాధలు వింటానే ఉంటా. వాళ్ళు వాళ్ళు కట్ చేయబుద్ధి కాదు వాళ్ళకు, నేను కట్ చేయలేను, మాట్లాడుతూనే ఉంటా, ధైర్యం చెప్తూనే ఉంటా. ఇంత ఓపిక నాకు ఈరోజు ఎట్లొచ్చింది? ఒకప్పుడు ఓపిక లేదు, ఓర్పు లేదు, సహనం లేదు, ప్రేమ లేదు, స్వార్థంతో నిండిపోయిన వ్యక్తిని, నా జీవితం నేను బాగుంటే చాలు అనుకునే వ్యక్తిని, సినిమాలకు పరిగెత్తేవాడిని, షికారులకు పరిగెత్తేవాడిని, అల్లరితో కొన్ని ఆటపాటలు డ్యాన్సులు వేసేవాడిని. వినాయకుడి చవితి వస్తే మరి వినాయకుని బొమ్మ దగ్గర డ్యాన్స్ వేసిన రోజులు ఉన్నాయి. కాళ్ళు ఇరగొట్టాడు దేవుడు నాకు ఆ రోజున. చూడండి, చీకట్లో బతికిన నా బతుకు ఈరోజు దేవుడు నన్ను వెలుగులోకి నడిపించాడు. అద్భుతమైన సేవ నా చేతికిచ్చాడు. ప్రయాసపడుతున్నాను, కష్టపడుతున్నాను. ఎన్ని ఛానళ్ళు ఈరోజు మన ప్రసంగాలు వస్తున్నాయంటే దేవుడు అంత సహాయం చేస్తూ ఉన్నాడు. ప్రియా దేవుని వారలారా, ఈ రోజున మీరు చేయలేని పని మీ బిడ్డగా నేను చేస్తున్నాను. మన ఒక ఆమె చెప్పింది, నువ్వు నాకు మనవడు లాంటివయ్యా అనింది. ప్రతి నెల నీకు ఒక ఐదు వేలు ఇస్తానయ్యా అని చెప్పింది. చూడండి, ఈరోజు నన్ను మీ మనవనిగా, మీ బిడ్డగా నన్ను ఊహించుకుంటున్నారు, భావిస్తున్నారు. నిజంగా మీ ప్రేమకు నేను కృతజ్ఞుణ్ణి. నేను మిమ్మల్ని కోరేది ఒకటే, క్రీస్తు ప్రేమను పది మందికి చాటించుదాం. దేవుని మంద నిర్మాణం పూర్తి చేసుకుందాం డిసెంబర్ కల్లా. మనందరం కలుసుకుంటే చేసేయచ్చు, అది పెద్ద సంగతి కూడా కాదు. కుటుంబానికి ఐదు వేలు పదివేలు మనం చేయగలిగితే చాలండి, దేవుని మందిర నిర్మాణం సంపూర్తిగా పూర్తి చేయొచ్చు. మనందరం కలిసి వచ్చండి ఆ రోజున. మిమ్మల్ని చూడాలని ఆశ ఉంది. టీవీ ఛానల్లో కొన్ని కోట్ల మందికి ఇంకా సువార్త చెప్పాలని ఆశ ఉంది. ప్రయాసపడదాం. శక్తికి మించి యవనస్తుని కష్టపడుతున్నాడు, ఈ బిడ్డ ఆగిపోకూడదు, మనం ముందుకెళ్ళాలి. దేవుడు మేలు చేస్తేనే కాదు, మేలు చేయకపోయినా సరే మీరు దేవునికి ముందుండాలి. అట్టి కృప నా దేవుడు మీ అందరికి కూడా దయచేస్తాడు మీరు వస్తే గిన. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అయ్యా, మరి ఈ రోజున ఈ కార్యక్రమం చూస్తున్న మీరందరూ కూడా దేవుని మీద పరిపూర్ణమైన విశ్వాసం ఉంచండి. ఎన్నోసార్లు నేను కూడా ఈ సేవను వదిలేసి వెళ్ళిపోదాం అనుకున్నా. ఏంది ప్రభా ఇంత కష్టం, చేతిలో ఒక రూపాయి డబ్బు ఉండదు, తినడానికి డబ్బు ఉండదు, ఏమైనా కొనుక్కోవడానికి డబ్బు ఉండదు, తాగడానికి డబ్బు ఉండదు, అమ్మ నాన్న ఏమో దూరంగా ఉన్నారు, తల్లి ప్రేమకు తండ్రి ప్రేమకు దూరంగా ఉన్నాను. ఈడ ఒక్కని రాత్రి పగలు కష్టపడుతుంటే మళ్ళీ నాకు పెళ్ళి అయిపోయింది. ఇప్పుడు భార్యను చూసుకోవాలి, బిడ్డను చూసుకోవాలి, చర్చి చూసుకోవాలి, ఆత్మీయమైన బిడ్డలను చూసుకోవాలి, టీవీ ఛానల్లో ప్రసంగాలు చూసుకోవాలి, మంద నిర్మాణం చూసుకోవాలి, తల్లిదండ్రులను చూసుకోవాలి. ఎంతో ప్రయాస ప్రభువా. ఎందుకు ప్రభు నా మీద ఇంత భారం పెట్టావంటే ప్రభు అన్నాడు, నువ్వు ఎంత మోయగలుగుతావో అంతే పెట్టని కళ్యాణి మీద అన్నాడు దేవుడు. మోస్తానేసయ్యా, నాకు నువ్వు ఉండగా, నాకు నువ్వుంటే చాలు ప్రభా, నేను నీకోసం ఏమైనా చేస్తాను ప్రభా అని నిశ్చయించుకున్నా. అందరినీ విడిచిపెట్టి ప్రయాసపడుతూ పరిగెత్తుతూనే ఉన్నా. ఒక రోజున ఒక ఊర్లో ఉంటే ఇంకొక రోజున ఇంకొక ఊర్లో ఉంటున్నా, గృహాలు దర్శిస్తున్నా, కొంతమంది మా ఇంటికి రండి అని పిలిస్తే వెళ్ళిపోతూ ఉన్నా, ఏది ఆశించడం లేదు, వెళ్ళిపోతున్నా. వాళ్ళు ఎంత కానుక ఇస్తారనో లేదంటే వాళ్ళు ఏదో చేస్తారనో నాకు అట్లా ఆశ లేదండి. నేను ప్రయాసపడుతున్నా, దేవుడు నాకు ప్రతిఫలం ఇస్తాడు, మీరు ఇచ్చినా ఇవ్వకపోయినా. ఎక్కడొక చోట దేవుడు ద్వారం తెరుస్తాడు. మంచివారు ఈ లోకంలో చాలామంది ఉన్నారండి, చాలామంది చూస్తున్నారు, కానీ ఎందుకు ముందుకు రాలేకపోతున్నారంటే దేవునికి ఇచ్చే దాతృత్వం లేదు, ఇవ్వాలని ఆశ లేదు. ఊరికే చూసేంత వరకే మీరు ఇచ్చేవారుగా లేరు, సహకరించేవారుగా లేరు, ప్రోత్సహించేవారుగా లేరు, ఏం జరుగుతుందో తెలుసుకునేవారు లేరు. కాబట్టి ఈ రోజున ఉజ్జీవం రగిలించబడాలి. క్రైస్తవుడు అనుకుంటే చరిత్ర తిరగరాయగలుగుతాడు. ఈ లోకాన్ని అంతటికి మన అధికారులకు మనం ఏలబడాలంటే ప్రభు మీద మనం విశ్వాసం ఉంచితే చాలు. ఈ లోకంలో అందరికి మీద దేవుడు మన అధికారులుగా నియమించబోతున్నాడు. మిమ్మల్ని వెలుగు వలె చేయబోతున్నాడు. మీ జీవితాన్ని దేవుడు ప్రకాశింపజేయబోతున్నాడు. అనేక మందికి దేవుడు నిన్ను దీవెనకరంగా చేయబోతూ ఉన్నాడు. దేవుడి కొద్ది మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక.